ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో మీకు అందరికి వందనాలు తెలియజేస్తున్నాను. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయము పన్నెండవ వచనము చదువుకుందాం. నేను ఇప్పటికే దీనిని పొందానని లేదా ఇప్పటికే పరిపూర్ణుడను అని కాదు, కానీ దానిని నా స్వంతం చేసుకునడానికి నేను ముందుకు సాగుతున్నాను. ఎందుకంటే క్రేస్ క్రీస్తు యేసు నన్ను తన స్వంతం చేసుకున్నాడు. ఈ వచనం నుండి మనం మూడు పాఠాలు మనం నేర్చుకుందాం. మొదటగా, ఆధ్యాత్మిక పెరుగుదల అనేది జీవితాంతం సాగే ప్రయాణం. పౌలు విశ్వాసంలో పరిణితి చెందినప్పటికీ తాను పరిపూర్ణతను ఇప్పటికే పొందలేదని వినయంగా ఒప్పుకున్నాడు. పాఠం: మనం ఎంత దూరం వచ్చినా మనం క్రీస్తులో పెరుగుతూనే ఉండాలి. దీనికి సంబంధించిన క్రాస్ రెఫరెన్స్లు చూద్దాం. మొదటి కొరింథీ పది పన్నెండు, సామెతలు నాలుగు పద్దెనిమిది, రెండో పేతురు మూడు పద్దెనిమిది, ఎబ్రీలు ఎబ్రీలకు రాసిన పత్రిక ఆరు ఒకటి, రోమా పన్నెండు రెండు, గలతీ ఐదు ఇరవై ఐదు వచనాలు. రెండవదిగా, ముందుకు సాగడానికి కృషి మరియు దృష్టి అవసరం. క్రీస్తును వెంబడించడంలో దృఢ సంకల్పం మరియు ఉద్దేశాన్ని చూపిస్తూ నేను ముందుకు సాగుతున్నాను అని పౌలు చెప్పాడు. పాఠం: ఆధ్యాత్మిక పరిపక్వతకు కృషి, దృష్టి మరియు ఓర్పు అవసరం. నిష్క్రియాత్మకతగా నిష్క్రి నిష్క్రియాత్మకత కాదు. దీనికి సంబంధించి క్రాస్ రెఫరెన్స్లు చూద్దాం. మొదటి కొరింథీ తొమ్మిది ఇరవై నాలుగు నుంచి ఇరవై ఏడు, హెబ్రీ పన్నెండు ఒకటి నుంచి రెండు వచనాలు, లూకా పదమూడు ఇరవై నాలుగు, కొలస్సీ ఒకటి ఇరవై తొమ్మిది, రెండో తిమోతి నాలుగు ఏడు, రోమా పద్నాలుగు పంతొమ్మిది. మూడవదిగా, మన ప్రేరణ క్రీస్తుకు చెందడం నుండి వస్తుంది. క్రీస్తు ఇప్పటికే అతన్ని తన సొంతం చేసుకున్నందున పౌలు కష్టపడతాడు. అతని ప్రయత్నం అపరాధ భావంలో కాదు, కృపలో పాతుకుపోతుంది పోయింది. పాఠం: మనం రక్షణను సంపాదించడానికి కాదు, కానీ మనం ఇప్పటికే యేసుక్రీస్తు ద్వారా రక్షింపబడ్డాము కాబట్టి పవిత్రతను అనుసరిస్తాము. దీనికి సంబంధించి క్రాస్ రెఫరెన్స్లు యోహాను పదహైదు పదహారు, మొదటి యోహాను నాలుగు పంతొమ్మిది, గలతీ రెండు ఇరవై, తీతు రెండు పద్నాలుగు, రోమా ఎనిమిది ఇరవై తొమ్మిది నుంచి ముప్పై వచనాలు, ఎఫెసీ రెండు ఎనిమిది నుంచి పది వచనాలు. దేవుడి మాటలను దీవించునుగాక. ఆమేన్.